కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మెగాస్టార్ చిరంజీవి మరొక అరుదైన రికార్డుని సొంతం చేసుకున్నారు. యునైటెడ్ కింగ్డమ్ ఇచ్చేటువంటి Bridge India life time achievement award ఆయన్ని వరించింది. సామాజిక సేవా రంగంతో పాటు కల్చరల్ లీడర్షిప్లో మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో రాణిస్తున్నటువంటి తీరు, ఇన్నాళ్ళుగా ఆయన చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఈ పురస్కారాన్ని ఇస్తున్నట్టుగా నిర్వాహకులు అనౌన్స్ చేశారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన యూకే పార్లమెంట్ దగ్గర జరిగేటువంటి ఈవెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్ నుంచి ఈ అవార్డుని అందజేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి విశేషాలు, అసలు బ్రిడ్జ్ ఇండియా అంటే ఏంటి ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బ్రిడ్జ్ ఇండియా అనేటువంటి సంస్థ భారత్ అలానే ఇంగ్లాండ్, యూకేలో సెటిల్ అయినటువంటి వాళ్ళు భారతీయులు ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ. రెండు దేశాల మధ్య సాంస్కృతిక, వ్యాపార అలానే బంధాన్ని బలపర బలపడే విధంగా చేసేటువంటి ఒక ఎన్జిఓగా ఇది పనిచేస్తుంది. దశాబ్దాలుగా అనేక కార్యక్రమాలను నిర్వహించడం అనేది పరిపాటి. ప్రస్తుతం కూడా ఒక కన్వెన్షన్ జరుగుతుంది. ఈ నెల పదిహేనో తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరిగేటువంటి నాలుగు రోజుల వేడుక ఇది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది అలానే పంతొమ్మిది జరిగేటువంటి ఈవెంట్లో మరొక తెలుగు వ్యక్తి, ప్రముఖ వ్యక్తి కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది బ్రిడ్జ్ ఇండియాకి సంబంధించినటువంటి డేటా. ఇది ఇండియన్ స్టోరీ బోర్డ్ లాగా, అంటే మన దేశంలో జరిగేటువంటి రాజకీయ అంశాలతో కూడినటువంటి ఇతర డెవలప్మెంట్ ఇష్యూస్, అలానే అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ ప్రోగ్రెస్ని కూడా ఇది ప్రొజెక్ట్ చేసేటువంటి ఒక వ్యవస్థ బ్రిడ్జ్ ఇండియా అనేది. సో ఇక్కడ ఒక ఈవెంట్ జరగబోతుంది. ఆ ఈవెంట్లో భాగంగా కొన్ని సెమినార్లు, కొంత కన్వెన్షన్స్ జరుగుతున్నాయి. కంచె ఐలయ్య ప్రముఖ హేతువాది, అలానే దళిత ఉద్యమకారుడిగా పేరు పొందినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఇక్కడ పదిహేడో తేదీన జరిగేటువంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఈ సమాచారం, దీనికి సంబంధించినటువంటి అంశం తెలియగానే మెగాస్టార్ చిరంజీవి అభిమానులు అయితే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఇది కీలకమైనటువంటి యూకే స్థాయి నుంచి, అంటే ఒక వేరే దేశంకి సంబంధించినటువంటి ఒక అవార్డు పురస్కారం కింద దీన్ని మనం చూడాలి. ఇటీవల కాలంలో పద్మ విభూషణ్ అందుకున్న తర్వాత చిరంజీవి గారు సాధించబోయేటువంటి ఇంకేమున్నాయి, ఇంకా మిగిలిన ఏమున్నాయి అనేటువంటి అందరూ కూడా చర్చ జరిగింది. ఆయనకు భారతరత్న ఇవ్వాలి అనేటువంటి స్థాయిలో చర్చలు కూడా జరిగినాయి. అయితే మన దేశంలో ఎంత ప్రతిష్టాత్మకమైనటువంటి పురస్కారంలో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుల్లో బ్రిడ్జ్ ఇండియా సంస్థ ఇచ్చేటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ కూడా అంతే ప్రాధాన్యం ఉంది. సో దానికి ఆయన చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఈ పురస్కారాన్ని ఇస్తున్నట్టుగా ప్రకటించారు. చిరంజీవి అభిమానులు దీంతో పండగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక చిరంజీవి గారు ఇంకా దీనిపైన రియాక్ట్ కాలేదు. కానీ ఇటీవలే మనం మహిళా దినోత్సవం సందర్భంగా చూస్తే చిరంజీవి గారు తనతో నటించినటువంటి హీరోయిన్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపారు. అలానే సేవా కార్యక్రమాల విషయంలో సినిమా ఇండస్ట్రీలోనే ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడైనటువంటి వ్యక్తి ఇతర సామాజిక రంగాల్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా చిరంజీవి చేస్తున్నటువంటి బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నటువంటి తీరు కానీ, అలానే ఆయన నిర్వహిస్తున్నటువంటి ఆక్సిజన్ బ్యాంకులు బ్యాంకులు ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి సేవా కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు చిరంజీవి గారికి తీసుకొచ్చినాయి. మరొక వైపు నుంచి సినిమా రంగంలో తన నటనా ప్రస్థానాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. యంగ్ టాలెంట్తో పోటీ పడుతూ తనదైన శైలిలో వెండి తెరపైన ఆయన ఆవిష్కరించుకుంటున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా ఇప్పటికీ లైవ్లో ఉన్నటువంటి ఆర్టిస్ట్గా ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, అంటే కల్చరల్ లీడర్షిప్లోను ఇటు సామాజిక సేవా రంగంలోను ఫిలాంథ్రఫీలో కూడా ఆయన చేస్తున్నటువంటి సేవలకి గుర్తింపుగానే ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్టుగా చెబుతున్నారు. హౌస్ ఆఫ్ కామన్స్ అనేది మన లోక్సభ ఎలాంటిదో, మన పార్లమెంటుకు సంబంధించి లోక్సభ ఎలాంటిదో అలాంటి ప్రజాప్రతినిధుల సభ అది. సో అక్కడ ఆ సభా వేదిక వద్ద చిరంజీవి ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఈ పురస్కారాన్ని అందుకోబోతున్నారు. ఖచ్చితంగా తెలుగు వారికి, ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇది ఒక శుభవార్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మెగా అభిమానుల్లో అయితే ఒక సందడి వాతావరణం నెలకొని ఉంది. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఈ న్యూస్ బ్రేక్ అవడం కూడా జన సైనికుల్లో, చిరంజీవి అభిమానుల్లో ఉత్సాహాన్ని వెల్లివిరిసేలా చేస్తోంది. ఇక చిరంజీవి గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.